హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ కూర అరటి టమాటా ముద్ద కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసి పోపు దినుసులు, ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఉల్లిపాయ మిశ్రమంలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేయటం వల్ల ఏంటంటే ముక్కలు అనేవి సాఫ్ట్ అవుతాయి అన్నమాట. మొత్తం అంతా సాల్ట్ వేసిన తర్వాత కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్ కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ముక్కలు అనేవి సాఫ్ట్ అవుతాయి. ఇందులో ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత అందులోనే రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ 2 మినిట్స్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ బంద్ చేసుకోవాలండి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ కూర అరటి టమాటా ముద్ద కూర రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.